అందరికీ నమస్కారం. బీఆర్టీవీ తెలుగు న్యూస్ ప్రేక్షకులకు సంక్రాంతి శుభాకాంక్షలు.
గుంతకల్లు పట్టణ ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు. మా గుజిరిలో పాత సామాన్లు కొనుక్కోబడును. Address Shri Venkateswara traders, room number నూట ఇరవై రెండు, మున్సిపల్ కాంప్లెక్స్, పాత బస్టాండ్. ఇట్లు ప్రోప్రైటర్ సురేష్. గుంతకల్లు పట్టణ ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు. నివ్లక్కి ప్రసాద్ రాయల్ ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో మంచి tasty non veg food, chicken fried rice, chicken biryani, chicken pakodi లభించును. అడ్రస్ అంబేద్కర్ విగ్రహం ఎదురుగా, గుంతకల్లు. ఇట్లు ప్రొప్రైటర్ ప్రసాద్.
సంక్రాంతి శుభాకాంక్షలు. పోలీస్ వైపు నుంచి ముఖ్యంగా మాకు తరచుగా వచ్చే ఫిర్యాదులు ఏమంటే, ఈ మధ్య ఇటీవల కాలంలో సెల్ ఫోన్స్ ఎక్కువ వాడటం వల్ల సైబర్ క్రైమ్స్ మాకు ఎక్కువగా కంప్లైంట్స్ వస్తున్నాయి. అంటే అవగాహన లేక కొంతమంది ప్రజలు ఆ సెల్ ఫోన్లో ఏదైనా రాంగ్ నెంబర్ వచ్చి మేము బ్యాంకు నుంచి ఫోన్ చేస్తున్నాము, మీ ఓటీపీ చెప్పండి, మీ పిన్ చెప్పండి అంటే తెలియక చెప్పడము, వారి అకౌంట్లో ఉన్న డబ్బులు నగదు పోగొట్టుకోవడము. అదేవిధంగా ఏదైనా మెసేజ్ వస్తే ఆ మెసేజ్లో లింకుని ప్రెస్ చేసి ఆ డబ్బులు పోగొట్టుకోవడము. అదేవిధంగా మీకేమైనా బంపర్ ప్రైజ్ లాటరీ తగిలిందని చెప్పడంతో టక్కున ఆవేశపడి మన ఇన్ఫర్మేషన్ ఆధార్ నెంబర్ కానివ్వండి, పాన్ నెంబర్ కానివ్వండి, అదేవిధంగా పిన్ ఇవన్నీ ఓటీపీ చెప్పడం వల్ల అకౌంట్లో ఉన్న నగదంతా మాయమైపోవడం జరుగుతుంది. దీనికి సంబంధించి మేము ముఖ్యంగా ప్రజలకు తెలియడం ఏమంటే, గుర్తు తెలియని వ్యక్తులు ఎవరు ఫోన్ చేసినా కూడా మీరు ఎటువంటి ఫోన్లకు మీరు స్పందించకూడదు. ఎవరికి కూడా బ్యాంకు అని చెప్పినా కూడా ఎటువంటి ఓటీపీ మీరు వారికి సెండ్ చేయకూడదు. వారు చెప్పిన మాటలు నమ్మకుండా మేము బ్యాంక్ వచ్చి తెలియజేస్తామని చెప్పేసి వాళ్ళ ఫోన్ కాల్ వెంటనే కట్ చేస్తే కొంచెం మనము ప్రివెంట్ చేసినట్టు అవుతుంది. అదేవిధంగా ఈ మధ్య డిజిటల్ అరెస్ట్ అని చెప్పేసి ఏదో ఫోన్లో మీరు ఈ విధంగా అప్పుడు డిజిటల్ మిమ్మల్ని డిజిటల్ అరెస్ట్ చేస్తున్నాము అని చెప్పేసి ఫోన్లోనే వాళ్ళతో మాట్లాడేసి వాళ్ళతో అమౌంట్ వేయించుకోవడం జరుగుతుంది. కాబట్టి అది కూడా ఎటువంటి ఫోన్లో కూడా మనము ఎటువంటి సమాచారం ఇవ్వకూడదు, ఎవరికి మనం భయపడాల్సిన అవసరం లేదు. సో ఏమన్నా ఆ విధమైన మీకు ఫోన్స్ వచ్చినప్పుడు ఇమ్మీడియట్గా కట్ చేసి ఇమ్మీడియట్గా వన్ నైన్ త్రీ జీరో కాల్కి చేస్తే అది వచ్చేసి మాకు ఈ సైబర్ క్రైమ్ సంబంధించి టోల్ ఫ్రీ నెంబరు, దానికి తెలియజేస్తే ఇమ్మీడియట్గా ఆ నెంబర్ రికార్డ్ చేసి వారిని ఎవరు ట్రేస్ చేయడం జరుగుతుంది. సో ప్రజలకు ముఖ్యంగా తెలియజేయమంటే గుర్తు తెలియని వ్యక్తుల నుంచి వచ్చే ఫోన్ నెంబర్లు కానీ మెసేజ్లు కానీ స్పందించవద్దు. మీ యొక్క అమూల్యమైన ఈ ఈ మన ఏదైతే మీరు కష్టపడి సంపాదించుకున్న నగదుని మీ అకౌంట్లో ఉన్న బ్యాలెన్స్ని గుర్తు తెలియని వ్యక్తులకి మీ ఓటీపీ షేర్ చేసి వాటిని పోగొట్టుకోకుండా ఉండాలని మరీ మరీ తెలియజేసుకుంటాం. ఎటువంటి ఈ విధంగా సైబర్ క్రైమ్ ఏమైనా మీకు ఫోన్ కాల్ వచ్చినప్పుడు మీరు cyber crime toll free number one nine three జీరోకి డయల్ చేస్తే అది సైబర్ క్రైమ్ పోర్టల్కి వెళ్ళేసి మీ కాల్ని రికార్డ్ చేయడం జరుగుతుంది. మీరు వాళ్ళకు ఏం జరిగిందని సమాచారం ఇస్తే తర్వాత వాటిపైన అకౌంట్ గాన అకౌంట్లో అమౌంట్ కానీ మీకు వెళ్ళిపోవడం అంటే అమౌంట్ వాళ్ళ అకౌంట్ నుంచి ఫ్రీజ్ చేయడం జరుగుతుంది. So with in twenty four అవర్స్లో మీరు ఈ విషయాన్ని మీరు వన్ నైన్ త్రీ జీరోకు డయల్ చేసి తెలియజేయాలి. Twenty four hours golden hours అంటారు. సో విత్ ఇన్ ట్వంటీ four అవర్స్లో చేయగలిగితే మనం అమౌంట్ని హోల్డ్ చేయగలుగుతాం, అతని అకౌంట్ నుంచి ట్రాన్స్ఫర్ కాకుండా. So thank you.
T D P legal cell రాష్ట్ర కార్యదర్శి, మున్సిపల్ కౌన్సిల్ సభ్యులు, మానవ హక్కుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు న్యాయవాది బిఎస్ కృష్ణారెడ్డి గుంతకల్లు పట్టణ ప్రజలకు, టీడీపీ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, న్యాయవాదులకు, బార్ అసోసియేషన్ సభ్యులకు, కోర్టు సిబ్బందికి, అధికారులకు, అనాధికారులకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. టీడీపీ వాల్మీకి సాధికార జిల్లా అధ్యక్షులు, మాజీ ఎంపీపీ న్యాయవాది దాసరి ప్రతాప్ నాయుడు గుంతకల్లు పట్టణ ప్రజలకు, టీడీపీ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, న్యాయవాదులకు, బార్ అసోసియేషన్ సభ్యులకు, కోర్టు సిబ్బందికి, అధికారులకు, అనాధికారులకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. గుంతకల్ టీడీపీ తెలుగు యువత పట్టణ అధ్యక్షులు వాల్మీకి రాము గుంతకల్ పట్టణ ప్రజలకు, టీడీపీ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అధికారులకు, అనాధికారులకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. గుంతకల్ ఇరవై ఐదవ వార్డు టీడీపీ కౌన్సిలర్ బోయ అరుణ, గుంతకల్ ఇరవై ఐదవ వార్డు టీడీపీ ఇన్ఛార్జ్ బోయ నందీశ్వర్ గార్ల గుంతకల్ పట్టణ ప్రజలకు, టీడీపీ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అధికారులకు, అనాధికారులకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. టీడీపీ నాయకులు ఛాయాపురం చంద్రశేఖర్, దేవులపాడు ప్రకాష్ రెడ్డి, బండారి శివ గార్లు గుంతకల్లు పట్టణ ప్రజలకు, టీడీపీ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అధికారులకు, అనాధికారులకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. కాంగ్రెస్ పార్టీ గుంతకల్లు పట్టణ అధ్యక్షులు ఎం మహేంద్ర గుంతకల్లు పట్టణ ప్రజలకు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అధికారులకు, అనాధికారులకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. Doctor Kalyan Chakravarthy M B B S, doctor T Sujatha D G O Osmania consultant gynaecologist గారు గుంతకల్లు పట్టణ ప్రజలకు, ప్రభుత్వ ఆసుపత్రి డాక్టర్లకు, ప్రభుత్వ హాస్పిటల్ నర్సులకు, శానిటేషన్ వర్కర్స్లకు, ఆసుపత్రి సిబ్బందికి, పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అధికారులకు, అనాధికారులకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. గుంతకల్లు మండలం ఎంపీడీఓ అధికారి శ్రీకాంత్ చౌదరి గారు జిల్లా కలెక్టర్ గారికి, గుంతకల్ ఆర్డీఓ గారికి, గుంతకల్లు డిఎల్డీఓ గారికి, గుంతకల్లు ఎంపీడీఓ కార్యాలయం సిబ్బందికి, గుంతకల్లు పట్టణ ప్రజలకు.